అలాగే.
ఇప్పుడు దాకా ఏం చెప్పాను? దివ్య అంటే శాశ్వతమైన, ఎప్పుడు ఉండేది. ఎప్పుడు ఎవరు ఉంటారు? ఈ శరీరం ఉంటుందా?
ఉండదు.
మీ ఇల్లు ఉంటుందా?
ఉండదు.
అకౌంట్ డబ్బులు ఉంటాయా?
ఉండవు.
లాకర్లో బంగారం ఉంటుందా?
ఉండదు.
మరి ఎంతో కొట్లాడుతున్నావు, ఎంతో కొట్లాడుతున్నావు, ఎంతో కొట్ల అంతే
ఒక మంచి పేరు చెడ్డ పేరు ఉంటుంది. అయ్యే ఉండేది.
కదా జ్ఞానం.
హ్మ్.
ఏం పేరు మీ పేరు?
వెంకటనారాయణ వెంకటనారాయణ.
వెంకటనా వెంకటనారాయణ గారికి give the big hand. నాన్న చెప్పిందని చెప్తున్నా. ఓ రాజుగారు స్వర్గంలోంచి వెళ్ళిపోండి అన్నారు. ఏ ఎందుకు వెళ్ళిపోవాలి అన్నాడు. సార్ టైం అయిపోయింది సార్ అన్నాడు. ఏ ఏ ఎన్నాళ్ళు చెప్పారు సార్, పదివేల సంవత్సరాలు మీ పుణ్యం ఉంది, సో మీరు ఖాళీ చేసేయండి అన్నారు. మళ్ళీ నేను ఇక్కడికి రావాలంటే ఏం చేయాలి అన్నాడు ఆయన.
హ్మ్.
మీకు మేము ఒక బాడీ ఇచ్చి పంపిస్తాం, కిందకి పోండి, మీరు నంద్యాల పోతారా, నందికొట్కూరు పోతారా, హైదరాబాద్ పోతారా, పోండి, పోయి మీ గురించి మీరు ఎంక్వైరీ చేయండి.
హ్మ్. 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 హ్మ్.
ఎవరైనా మీ పేరు చెప్తే మేము వెంటనే వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుని ప్యాకప్ చేస్తామని చెప్పారు. ఈ రాజుగారి పేరు ఇంద్రద్యుమ్నుడు, ఇంద్రద్యుమ్న అని గొప్పడు.
హ్మ్. ఎందుకంటే హ్మ్.
సరిపోయాడు. ఏమంటే వెంకటనారాయణ గారు, ఇంద్రద్యుమ్నుడు అని ఒక రాజు ఉండేవాడు, మీకు తెలుసా అంటే, మేము ఎవరు అట్లా పేర్లు వినలేదప్పా అన్నాడు.
<chuckles>
సరే అట్లా పోయాడు. మనోహరయ్య అని అడిగాడు. సరే ఈ ఊళ్ళో ఈ నంద్యాలలో బాగా వయసు ఉన్నోళ్ళు ఎవరు అంటే పెద్దోళ్ళు ఏజ్లో అని అడిగాడు.
ఆ!
అంటే ఆ కలిసిన ఆయన ఏం చెప్పాడంటే, నాకు తెలిసి ఒక ఎద్దుంది, అది చాలా ఏజ్డ్ అన్నాడు. సో దాని కాడికి పోయారు. నేను కాదండి, నాకంటే చాలా ఏజు ఒక ఏనుగు ఉందని చెప్పాడు.
హ్మ్.
అడిగాడు. ఎవరిని కలిపితే వాళ్ళ ఏజ్ వాళ్ళకి తెలుస్తుంది కదా, పదివేల సంవత్సరాలు అంటే.
తెలుసు. అవును.
మన పేరు విన్నారా మీరు, ఇంద్రద్యుమ్న మహారాజు పేరు అని అడిగాడు. ఈయనే.
హ్మ్. హ్మ్.
మేము వినలేదు సార్ అన్న. అలా వాళ్ళని వీళ్ళని వాళ్ళని ఎలా అడుగుతా పోతా ఉన్నాడు. ఒకళ్ళు ఏం చెప్పారంటే, సార్ ఒక తాబేలు ఉంది సార్, చాలా పెద్ద సార్, చాలా ఓల్డ్ సార్, వయసులో చాలా పెద్ద, దానికి తెలుస్తుంది అన్నారు.
హ్మ్. హ్మ్.
ఈయన తాబేలు దగ్గరికి పోయి అడిగాడు ఒక చెరువులో, ఇంద్రద్యుమ్న మహారాజ్ తెలుసా అని.
హ్మ్.
అంటే ఆ తాబేలు ఏముంది తెలుసా, అయ్యో ఇంద్రద్యుమ్న మహారాజ్ తెలియపోవడం ఏంటి, ఆయన దానం ఇచ్చిన గోవులు తొక్కితే ఏర్పడిన చెరువులోనే నేను జీవిస్తున్నాను ఆయన మహానుభావుడు అంది.
హ్మ్. ఆ!
అంటే ఎన్ని ఆవులు దానం ఇచ్చి ఉండాలి?
హ్మ్.
చాలా.
కొన్ని లక్షల వేల.
మీరు ఆలోచించండి, ఒక ఒక చెరువు ఏర్పడిందంటే ఎన్ని ఆవులు తొక్కితే వెంటనే ఎప్పుడైతే ఆ తాబేలు ఈయన గురించి చెప్పిందో వెంటనే విమానం వచ్చేసింది, మళ్ళీ ఆయన తీసుకెళ్ళి.
అవును. అవును. హ్మ్. మళ్ళా హ్మ్. ఓకే అండి.
ఇదంతా ఎందుకు చెప్పానంటే, ఈ భూమి మీద మంచి పని చేసిన వాడు ఎప్పటికీ గుర్తుపెట్టుకోబడతాడు.
హ్మ్.
అందుకని మనం ఎంత కుదిరితే అంత మంచి చెయ్యాలి, చేయలేకపోతే నమస్కారం అండి వదిలేయాలి. అందుకని ముంచే పని చేయకూడదు, ముంచే పని చేయకూడదు. లోకంలో ఎక్కువ మంది చెడ్డోళ్ళ మంచోళ్ళ అని అడిగారు నన్ను ఒకరు.
హుహు.
సరే అందరికంటే చిన్నపిల్ల నువ్వు చెప్పురా, లోకంలో ఎక్కువ మంది మంచోళ్ళ చెడ్డోళ్ళ చెప్పు.
చెప్పమ్మా.
సార్ చేయండి తప్పదు అమ్మా.
సమానంగానే ఉంటారు. సమానంగానే ఉంటారు.
కాదు తల్లి కాదు.
ఇప్పుడు ఇప్పటి కాలంలో చెడ్డోళ్ళు ఎక్కువ ఉంటారు స్వామి.
హ్మ్.
సరే ఆ అబ్బా కూతుళ్ళు బాగానే చెప్పారు. నన్ను అడిగారు ఒక ఐదు ఆరు పది ఏళ్ళ క్రితం ఒక ఒక ఆయన ఒక గ్రేట్ పర్సన్. నేను కూడా ఇట్లే ఎక్కువ మంది చెడ్డోళ్ళేగా అన్నట్టు చెప్పా. ఆయన ఏమన్నారు తెలుసా? లేదు స్వామి, ప్రపంచంలో ఎక్కువ మంది మంచోళ్ళే అన్నాడు. అబ్బా ఏం సార్ అంత కన్ఫర్మ్ చెప్తున్నారు అంటే, ప్రపంచంలో ఎక్కువ మంది మంచోళ్ళే, ఎందుకంటే ఎందుకంటే
హ్మ్.
చెడ్డోళ్ళు తక్కువ. నేను అన్నాను మంచోళ్ళు ఎక్కువ మంది అయితే చెడ్డ చెడు జరుగుతుంది కదా ప్రపంచంలో ఎక్కువ, ఎట్లా జరుగుతుంది అన్న.
అంతే, వాస్తవం కరెక్టే.
ఆయన ఏమన్నాడు తెలుసా? ఆన్సర్ బావిను కదలకో. ఆయన ఏమన్నాడంటే, మీరు చెప్పినట్లు మంచోళ్ళు ఎక్కువే, చెడ్డోళ్ళు తక్కువే, కానీ చెడ్డోళ్ళంతా కలిసి ఉంటారు, మంచోళ్ళంతా విడివిడిగా ఉంటారు.
బా!
హ్మ్.
నువ్వు ఆవలింత వస్తే ఇలా అనుకోవాలి, అది అందరికి పంచకూడదు, లేదా ఇక్కడి నుంచి వెళ్ళి అటు ఇటు తిరిగితే ఇంకా గొడవ ఉండదు.
హ్మ్. హ్మ్.
హ్మ్.
అర్థమైందా? అది మంచి విషయాలు మీరు వినడం మిస్ అయిపోయారు. పోన్లే పర్లే. నన్ను అర్థమైందా?
అర్థమైంది చాలా బాగా.
మంచోళ్ళు ఎక్కువ మందా చెడ్డోళ్ళు ఎక్కువ మందా దివ్య?
రా.
మంచోళ్ళే.
కానీ ఉపకారం ఏంది మంచోళ్ళు ఎక్కువ మంది ఉండి?
ఐ ఐకమత్యం లేదు.
కలిసిమెలిసి లేరు, ఐకమత్యం లేదు.
ఐకమత్యం లేదు.
ఈ మంచోడికి ఈ మంచోడికి పడినప్పుడు కాదు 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 మీరు వినాలి.
నా అనుభవం బట్టి చెడ్డోళ్ళు ఎక్కువ.
మంచోడే మీ నాయన మంచోడు, నువ్వు మంచిదని, ఆయన మంచోడు, ఆయన మంచోడు, ఆయన మంచోడు, నేను మంచోడు, ఏం ఉపకారం?
ఒకరికొకరు.
నీ నేను ఈ మనోహర్ మాట విన్నో, మనోహర్ ఏమో నారాయణ మాట విండు, నారాయణ దివ్య మాట విండు. మీ మంచోతనం దేనికి? కలిసి మంచోళ్ళంతా లోకానికి ఏమన్నా చేస్తే లోకం ఉంటుంది.
అది
మంచోళ్ళు కలవరు. నీ మంచితనం దేనికి? చెడ్డోళ్ళ. దీనికి ఉదాహరణ ఇచ్చి నేను ముగిస్తా. ఓ హాస్టల్లో రోజు ఉప్మా పెడుతున్నారు. ఈ పిల్లకు ఉప్మా నచ్చదు, ఈడికి నచ్చదు, ఈడికి నచ్చదు, ఆయనకి నచ్చదు, మా ముగ్గురికి ఉప్మా కావాలి. కానీ మెజారిటీ మీరు నలుగురా మేము ముగ్గురా? మీ నలుగురు మెజారిటీ.
హ్మ్.
మీకు నచ్చదు. మీరు వార్డెన్ దగ్గరికి వెళ్ళారు. సార్ ఈ ఉప్మా ఏంటి సార్ రోజు నువ్వు తొక్కలాగా తినలే సత్తుంటే అన్నాడు అని కంప్లైంట్ చేస్తే, సరేరా ఈ గోలంతా వద్దు, ఓటింగ్ పెడదాం, ఎవరికి ఏం కావాలి అని ఓటింగ్ పెట్టారు. ఈ పిల్ల దోశ రాసింది, ఈయన చపాతీ రాశాడు, ఈయన పరాటా రాశాడు, ఆడు ఇంకా ఏదో ఊతప్పం వంద పోసి వంద మందిలో ఎవరికి ఏదో రాశారు.
వంద మంది వంద రకాలు రాశారు.
రాసేసారా? రాసేస్తే వందలో ఇరవై రెండు మంది ఉప్మా రాశారు, నలుగురు చపాతీ, నలుగురు ఊతప్పం, ముగ్గురు ఇడ్లీ, ఐదుగురు పూరి.
చపాతి.
ఎక్కువ మంది ఇరవై రెండు మంది ఉన్నారు. ఆ ఇరవై రెండు మంది ఏం రాశారు?
ఉప్మా రాశారు.
ఉప్మా రాశారు.
మళ్ళీ ఉప్మాయా నా కొడకల్లారా.
మెజార్టీ ఉప్మా.
నీకు అర్థమైందా పాయింట్?
అంటే ఉప్మా ఉన్నవాళ్ళు చెడ్డోళ్ళని అక్కడ కలిసి ఉంటున్నారు.
అవును.
అని కాదు దాని అర్థం, వాళ్ళు కలిసి ఉన్నారు.
అదే చెప్తున్నా, కలిసి ఉన్నారు చెప్తున్నా.
నీకు అర్థమైందా? నీ నువ్వు నీకు ఉప్మా ఇష్టం లేదు కదా, నువ్వు వీడితో మాట్లాడచ్చుగా. అన్న నువ్వేం రాస్తున్నావు అంటే వాడు చపాతీ అంటాడు. ఓహో నేను పూరి, నువ్వు చపాతీనా, మనోహర్ గారు మీరేంటి పరోటానా, ఓహో మనం ఇప్పుడు మరి విడిపోతే ఓట్లు చీలిపోతాయి కదా. అన్న మీరేమనుకోవద్దు, నేను నా ఇష్టాన్ని త్యాగం చేస్తాను, మనం ముగ్గురం ఒక మాట మీదకి వద్దాం. పరోటా ఓకే నాకు, చపాతీ కూడా ఓకే, పూరి కూడా ఓకే, ఏదో ఒకటి డిసైడ్ చేయండి అంటే ఏమవుద్ది, ఈ మూడు కన్సాలిడేట్ అవ్వా?
ఉప్మా తప్ప ఏదైనా
మెజార్టీ పెరుగుతుంది,
ఏదైనా ఉప్మా కాకుండా
ఏదైనా.
మెజార్టీ పెరుగుతుంది.
మెజారిటీ అబ్బే నాకు దివ్య మాట నేను వినను, నారాయణ మాట దివ్యందో, మనోహర్ మాట నారాయణ ఎండో, ఇంకేటి పిండకుడు.
కలవడం. అవును.
మళ్ళీ మీరంతా ఉప్మా తినాల్సి వచ్చిందా?
అంతే కదా!
ఏ ఏ తప్పు మీ ముగ్గుదా వాళ్ళదా?
మా ముగ్గురిదే.
ఏ మీరు కొంచెం వంగచ్చుగా. అది హిందువులు, మీకు అర్థమైందా?
అవును. అది కరెక్ట్. అవును.
ఆ.
అదే హిందువులు.
ఉమ్.
మొన్న పహల్గాంలో చంపింది రెడ్డి గారని చంపారా, శెట్టి గారని చంపారా, శర్మ అని చంపారా?
హ్మ్. హిందువులు చంపినారు. హిందువులను చంపినారు.
హిందువు అని కన్ఫర్మ్ చేసుకుని చంపారు.
అంతే.
అవును.
మరి నీకు సిగ్గులే? నువ్వు నంద్యాలలో పుట్టి పెరిగి మార్వాడీలు షాప్ పెడితే వాళ్ళ మీదకు నువ్వు గొడవకి వెళ్తావా?
ఆ! తప్పు.
ఉమ్ము ఉత్సాహ పోసేపోడి దగ్గర భయ్యా అని పిలుస్తావా? సిగ్గు లేదురా, నువ్వు ఎందుకు పుట్టి పుట్టావనా?
కింద కామెంట్ కూడా వచ్చింది, కింద కామెంట్ కూడా వచ్చింది గురుగారు.
కరెక్టే కదా!
రోహింగ్యా ముస్లింలు వచ్చి ఈడ వ్యాపారం చేయొచ్చు, బతకొచ్చు.
ఎవడైనా ఉమ్ము ఉత్సాహపోతే ఈ కుయ్యాగాడు వెళ్ళి భయ్యా అని తింటాడా? సాటి హిందువు మార్వాడీలు బోలు మందికి ఉపకారం చేస్తారు, దేశభక్తులు, ఏ గుడికైనా డొనేషన్ ఇస్తారు.
వాళ్ళే దేశభక్తులు, హిందుత్వం పాటిస్తారు. అవును. అవును.
నీకు సాటి హిందువు ఒక సెల్ షాప్ పెడితే సిగ్గు లేకుండా నువ్వు ఇంకో hindhu అయి ఉండి ధర్నా చేస్తావా? ఆడెవడో ఈ దేశం కానోడు, పాకిస్తాన్ ప్రేమించేవాడు ఇక్కడ ఉండి వ్యాపారం చేస్తే ఈ ఈ ఊళ్ళో ఈ నంద్యాలలో నేను దోసపండు తినలేకపోయాను.
హ్మ్.
ఎంపీకి చెప్పాను, మీ ఎంపీకి, నాకు దోశ దోసపండు ఇష్టం నాన్న, దోసపండు వేసవికాలం కదా, నేను వచ్చి రెండు నెలలు అయింది, నెలన్నర నాకు కనబడింది.
హ్మ్. అవును. అవును. హ్మ్.
ఒరే పండు, ఆ రోజు ఏకాదశి పండు తెమ్మన్నా, చాలా తిరిగి తిరిగి వచ్చారు.
ఆ! ఆ!
ఎందుకు పండ్లు ఉన్నాయి కానీ నేను తిన్నాను.
అవునులెండి.
ఎందుకు తిన్నా?
మన వాళ్ళ దగ్గర లేవు. హిందువుల దగ్గర లేవు.
ఒక్కళ్ళ దగ్గర కూడా హిందువుల దగ్గర లేవు.
అవును. అది బాధాకరం నంద్యాలలో.
బాధాకరమండి, సిగ్గులేనితనం. పో పో, బాధాకరం అంటే నువ్వు నువ్వు రోజు పది రూపాయలు పక్కన పెట్టు, నెలకు యాభై వేలు తయారు చేసి సంవత్సరానికి ఎవరితోనో షాప్ పెట్టించు.
అవును. బాధాకరం. సి సిగ్గులేనితనం. హ్మ్. హ్మ్.
బాధాకరం అంటే బాధాకరం, సిగ్గు లేకుండాను బాధాకరం ఏంటి? ప్రతి దానికి సొల్యూషన్ ఉంది, నువ్వు చెయ్యవు అంతే.
మ మా
నువ్వంటే నువ్వు ఒక్కడు కాదు చెప్పేది, హోల్సేల్ అందరిని తిడుతున్నాను నేను.
లేదు అర్థమైతుంది. లేదు అర్థమైతుంది.
అర్థమైంది. లేదు, మేమైతే మాత్రం వెతికి వాళ్ళు ఎక్కడున్నా అక్కడే కొంటున్నాం.
హిందువులు ఎక్కడుంటే అక్కడ.
ఎక్కడుంటే అక్కడ.
నేనేమంటా అంటే
మాకు పానీయం లేకపోయింటే నేను కొనడం మానుకున్నా, తినడం మానుకున్నా.
నేను దోసపండు
మా అమ్మ అడుగుతుంది, చెరుకు రసం కూడా మా మా ఆడ పానీయంలో హిందువు లేడు, అందరు ముస్లిమ్సే.
అంటే రసం లేని వాళ్ళే ఉన్నారు పానీల్లో.
నేను నేను తినడంలే, కొనడంలే, మా అమ్మ అడిగినా తేవడంలే, వేరే ఏదైనా తీసుకో,
నేనేమంటా అంటే ఇది ఒక స్టెప్. ఇంకో స్టెప్ ఏమిటంటే సమస్య, దాని సొల్యూషన్ కూడా ఉండదుగా.
ఉంటా, ఖచ్చితంగా ఉంటాం.
సొల్యూషన్ ఏమిటి? హిందూ వ్యాపారులను మనం తయారు చేయడం, హిందూ వ్యాపారం ప్రోత్సహించడం.
తయారు చేయడం, ప్రోత్సహించాలి. తయారు చేయలేనప్పుడు ప్రోత్సహించవచ్చు, అంతే.
నీ చేతిలో ఉన్నది చెయ్యి.
అవును.
నీ కాడ పైసలు ఉన్నాయా? ఓ ఆ బండి ఎంత అవుద్ది తోసే బండి కొను, వాడికి ఇవ్వు.
కొనిచ్చి దానం చేయడం. వాళ్ళు ఎవరో ఒకరు పెట్టుకుంటారు,
బోలు మందికి ఉపాధి కావాలి, నువ్వు ఉపాధి ఇవ్వు.
అవును.
పంటలు పండించే వాళ్ళు ముస్లిమ్స్ ఎవరు ఉండరు, కానీ అమ్మేదంతా ముస్లిమ్స్ ఎలా అవుతారు? నీకు సిగ్గు లేదు కాబట్టి, నీకు బుద్ధి లేదు కాబట్టి.
అవును.
కొనే ఎదవలకు ఉండాలి, ఏడ కొనాలి ఏడ తినాలని.
అమ్మాయిని ఏదో నువ్వు మన వాళ్ళకి అమ్మితే వాడికి ఉపయోగ ఉపయోగపడుతుంది కదా! వాళ్ళకెందుకు అమ్ముతావు?
కానీ కానీ నీకు సిగ్గు లేదు కదా. నేను రాయచోటి పోతే ఐదు నెలలు నాలుగు నెలల క్రితం ఆ సందులోంచి పోతుంటే ఆయన చెప్పాడు కార్యకర్త, గురుజీ ఈ సందులో నైంటీ పర్సెంట్ అంతా
ముస్లిమ్స్
హిందువులు ఉండేవారు,
ఉమ్. ఉండేవారు.
ఇప్పుడు సిక్స్టీ పడిపోయింది. ఏ అన్న ఇది యాక్చువల్గా అంగడి వీధి, శెట్టిగారి వీధి.
ఉమ్. ఉమ్. ఉమ్.
మరి ఏమైందన్న, శెట్టిగారి పిల్లలు ఒక్కొక్కళ్ళు వేరే చోట్ల చదువుతున్నారు, వేరే స్టేట్లో వేరే కంట్రీస్లో.
ఉమ్.
నెమ్మదిగా వీడ ఇల్లు అమ్మేశాడు.
ఉమ్.
ఆ ఇంట్లో ఎన్నిసార్లు హోమం చేసి ఉంటారు, ఎన్నిసార్లు వాసవి అమ్మవారికి పూజ చేసి ఉంటారు, ఎన్ని పేరంటాలు, ఎన్ని ఉత్సవాలు, ఎన్ని భజనలు, ఎన్ని సత్సంగాలు, పండగలకి ఎన్ని అలంకారాలు చేసి ఉంటారు, సత్యనారాయణ వ్రతాలు ఎన్ని చేస్తుంటారు.
అవును.
అలాంటి ఇల్లు మనోహరై కొందామని వచ్చాడు.
ఉమ్.
ఎంత చెప్తున్నావు అప్ప?
ఉమ్.
ఒకటి పది అనుకుంటున్నావు అన్నాడు.
ఉమ్.
అవునా, మేము ఎనభై అయితే ఇవ్వగలం అన్నాడు.
ఉమ్. ఉమ్.
ఈ ఒకటి పది విషయం అలా అలా అక్కడ తెలిసింది.
ఉమ్.
ఏది ఉమ్ము వచ్చా బ్యాచ్కి.
ఉమ్.
వాడు వచ్చి ఏంది ఒకటి పది చెప్తున్నావు అంట, నేను ఒకటి ఇరవై ఇస్తా అంటాడు.
అంతే, కరెక్టే.
వాళ్ళకే అమ్మేసిపోతారు.
మార్పు.
అంతేగా, ఎక్కడ పూజ జరిగిందో అక్కడ ఉమ్ము ఉత్స బ్యాచ్, ఆవుల్ని కోసే బ్యాచ్ వస్తుంది ఆ ఇంట్లో.
అదే కదా ఇప్పుడు. ఇప్పుడు విజయవాడ సత్యనారాయణపురంలో కూడా అదే జరుగుతూ ఉంది.
ఎక్కడన్నా జరుగుద్దాయా సిగ్గులేని హిందువులు ఉన్న చోట?
అది బ్రాహ్మణుల అగ్రహారం అది.
ఏ పిచ్చోడా. ఇప్పుడు ఆ మాటకు వస్తే పాకిస్తాన్లో రామాలయం, ఇప్పుడు రామాలయమా చికెన్ సెంటర్, అది చికెన్ షాప్ అయింది.
అవును. ఉమ్.
కాబట్టి ఈ దేశానికి ప్రమాదం ముస్లిమ్స్ కాదు, ఈ దేశానికి ప్రమాదం క్రైస్తవులు కాదు, అన్ని మతాలు సమానం అని లత్కోరుగాళ్ళు.
అవును.
వాడు ఉమ్ము వచ్చా ఇది వేస్తారని తెలిసి కూడా తినేవాడు దరిద్రుడు.
అవును.
వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు,
అవును. కరెక్ట్.
వాళ్ళు కరెక్ట్గా ఉన్నారు, నువ్వే లేవు, నువ్వే లేవు.
కరెక్ట్. అది మీరు చెప్తుంటారు కదా! హిందువులను మార్చాలా ఫస్ట్, హిందువులే నమ్మకూడదు. వాళ్ళను మనం మార్చడం కాదు కదా!
ప్రాబ్లం ప్రాబ్లం ఇప్పుడు చేతికి తాడు ఉంది,
ముందు ముందు మన కుటుంబంలో మొదలు కావాలి.
హ్మ్.
కట్టు బొట్టు, హిందువేనా? వాడు హిందువుగా కనబడుతున్నాడు, లోపల హిందుత్వం ఉందా?
కనబడుతుంది.
ధర్మం ఉందా?
లేదు. లేదు.
పార్టీ కుక్కడు.
హ్మ్.
రామాంజనేయులకి వీరాంజనేయులకి పడదు. ఏ ఎందుకు పడదు? ఆడో పార్టీ ఈడో పార్టీ. సుబ్రహ్మణ్యానికి బాలసుబ్రహ్మణ్యానికి పడతావు, ఎందుకని? ఆడితో క్యాస్ట్ ఈడితో క్యాస్ట్. చంద్రశేఖర్కి చంద్రశేఖర్ రావుకి పడతావు, ఎందుకని? ఆడితో ప్రాంతం ఈడితో ప్రాంతం. మరి అసలు సిరియాకి పాకిస్తాన్కి పాలస్తీనాకి ఇండియాకి ఏమైనా సంబంధం ఉందా?
హ్మ్.
లేదు.
అస్సలు లేదు.
కానీ ఇక్కడ జెండాలు ఎగరేస్తారు.
లేదసలు.
పాకిస్తాన్ జెండా నేల మీద పెడితే దాన్ని తీసేసి ఇంటికి పట్టిపోతారు. ఇదే నంద్యాలలో జరిగింది.
నంద్యాల కూడా కింద కనిపించింటే తీసినారు తీసినారు.
నంద్యాల విషయమే స్వామి మనకు.
నేను చెప్పేది,
జరిగిందా స్వామి?
నంద్యాలదే.
నేనేమంటా అంటే ఈ దేశంలో ఉంటూ, ఈ దేశంలో తింటూ, ఈ దేశంలో కంటూ, ఈ దేశాన్ని ప్రేమించకుండా దేన్నో ప్రేమిస్తున్నారు. ఎందుకు ప్రేమిస్తున్నారు?
మన చేతకానితనం.
ఏ ఇంజిన్ ఆపు, ఇంజన్ ఇంజిన్ ఆపు.
ఇంజన్ ఆపడం.
మనం మన వాళ్ళని ఎడ్యుకేట్ చేయకపోతే, ఇంగ్లీష్లో ఎరాడికేట్ అంటే తెలుసు కదా దివ్య, ఎరాడికేట్ అంటే ఏంటిరా? వైప్డ్ అవుట్ అంటే ఏంటి?
అంటే
నిర్మూలించడం, నశింపజేయడం.
నిర్మూలించడు.
అర్థమవుతుందా? వైప్ తోసి అవతల పడేయడం. అర్థమైందా నీకు? సో మనం కానీ మనం కానీ తుడిచి తుడిచిపెట్టిపోతారు, వైప్డ్ అవుట్ అంటారు.
వైపింగ్ అంటే తుడవటం, తుడిచి అవతల పారేయడం.
సో కాబట్టి మనం తుడిచిపెట్టుకుపోకూడదు అంటే మనం మెజారిటీగా బలంగా దృఢంగా ఉండాలి. అలా ఉండడం కోసం మీరు ఏం చేయగలరో ఆలోచించండి.
ఖచ్చితంగా. అది.
దానికోసమే అభయ హిందూ సేన పనిచేస్తుంది.
అలా hindhu సేన.
సమయం చూసారా, ఇది నిబద్ధత అని ఊరికే వచ్చేలేదు.
హ్మ్.
ఎప్పుడండి? ఎన్ని నెలలు అయింది?
చాలా సంవత్సరం పైన ఉంది.
తొమ్మిది నెలలు ఎనిమిది నెలలు అయింది.
నేను నాకు ఎప్పుడైనా నాకు ఎవరో చిన్నపిల్లలు తిరుగుతూ ఉంటారు, చెప్తూ ఉంటారు కొన్ని కొన్ని ఉంటాయా, నువ్వు ఆయన విను, నీకు నువ్వేంటి నువ్వు వాళ్ళు ఏంటి అని అర్థం అవుతుంది, ఎన్ని నిజాలు ఉన్నాయి ఎన్ని అబద్ధాలు నీకు అర్థం అవుతుంది, విను, అప్పుడు నువ్వు డిసైడ్
అవును. అవును.
అర్థమైందా?
చేసుకో, నువ్వెవరో నీకు తెలుస్తుంది.
కాబట్టి మీ అందరికీ ఇదే రిక్వెస్టు, ఇదే రిక్వెస్టు. తల్లి రారా, తల్లి రా, నీ గిఫ్ట్ ఇవ్వాలా? అక్కకి ఇచ్చాను, అక్కకి ఇచ్చాను, నీకు ఇవ్వనా వద్దా చెప్పు? అక్కకి ఇచ్చాను, తీసేసుకున్నా అక్కదే, అక్కకి ఇచ్చాను. నీ పేరేం పేరు?
మోక్షిత.
అయితే అక్కకి మనం గిఫ్ట్ ఇద్దామా, నీకు ఇవ్వనా? నీకు ఇవ్వనా, అక్కకి ఇవ్వనా?
చెప్పు.
మోక్షిత నీకు ఇవ్వనా? దివ్యంగా ఉంటే మోక్ష మోక్షం వస్తుంది. దివ్య ఎవరు? దివ్య తెలుసా?
తెలుసా? మన మీరు ఫ్రెండ్సేనా కాదా? నాకు దివ్య కంటే మోక్షితే ఇష్టం. ఎందుకు చెప్పండి?
మోక్షప్రాప్తి
కాదు, ఎందుకంటే ఆడపిల్ల అంటే దివ్య ఆడపిల్ల కాదా?
ఆడపిల్ల
ఆడపిల్లే కానీ టటటడాయ్ గాజులు అదన్నమాట.
అది కరెక్ట్, వెరీ గుడ్.
ఇప్పుడు మనసులో అనుకుంటుంది దెబ్బ కొట్టారు అనుకుంటుంది. ధర తల్లి నువ్వేం చేస్తావంటే ఇప్పుడు ఏ నువ్వు ఇలా పట్టుకో, ఇలా పట్టుకో చెప్తా.
చిన్నగా
నువ్వు ఇలా పట్టుకో, ఇలాగ ఇలా పట్టుకోవాలి, పట్టుకో. ఇప్పుడు మోకాళ్ళ మీద కూర్చో దివ్య. ఏంటే వెయ్యి అక్కకి వెయ్యి, వెయ్యి అక్కకి హెల్ప్ చేయాలి కదా మరి, అక్క చెల్లెలు. నువ్వు దీనికి వేయాలి. చూసా చూడు, మోక్షిత మోడర్న్గా ఉన్నా సరే పువ్వులు పెట్టుకుంది, గాజులు వేసుకుంది. చప్పట్లు కొట్టనమ్మా మా చిన్న తల్లికి. ఒకే టైంలో నువ్వు కూడా వెయ్యి దానికి. అది అక్క చెల్లెల అనుబంధం. పాపం లేరా, చిన్న బిడ్డ కదా, నువ్వు హెల్ప్ చేయమ్మా, నువ్వు హెల్ప్ చేయదానికి కాదు, మా దివ్యకి హెల్ప్ చేయమ్మా.
కాదు పెట్టింది జుట్టు మీ జుట్టు మీదకి వరకు,
జుట్టు పట్టేసింది వెనకాల.
పాప దానికి రాదు, జుట్టు పట్టి ఉంటుందిలే, చిన్న బిడ్డగా, పాప చిన్న బిడ్డ కదా అది.
జుట్టు మీద పెట్టే వరకు
అమ్మ మీరేంటి దానికి పాపం దానికి వెయ్యి. రైట్ వేసి రైట్. తల్లి ఎలా తిరుగు, ఏం చదువుతుందిరా మోక్షిత?
Second class.
ఏం చదువుతున్నావురా?
Second
ఎక్కడ చదువుతున్నావు?
ఎక్కడ
ఏ ఊర్రా?
వైచర్ల.
అదే దోర్నాల అని చెప్పాలి.
వైజాగ్.
వైచర్లపల్లి.
సొంతూరు వైచర్లపల్లి, చదివేది దోర్నాల.
దోర్నాలా రోజు పోతావా?
దోర్నాల, ఒంగోలు డిస్టిక్.
దోర్నాల నాకేం తెలుసు, మొన్నగా పోయిచ్చా అమ్మవారి శాలలో అక్కడ ఉపన్యాసం ఇచ్చి వచ్చా.
దోర్నాల రవీంద్ర స్కూల్ అని చెప్పు, అంతా చెప్పాలి నువ్వు.
పోలే పోలే సరే. నాన్న పేరు?
సత్యనారాయణ.
బలి బలి ఎలా కొట్టు, ఎందుకు కొట్టింది చెప్పు. మా నాన్న పేరు కూడా సత్యనారాయణ. సరే మరి అమ్మ పేరు?
అశ్విని.
భలే, మా అమ్మ పేరు విజయలక్ష్మి. ఏ మరి నీకు శ్లోకం వచ్చింది చెప్పాడు నాన్న, ఒక్క శ్లోకం చెప్పేసి వెళ్ళిపో, మళ్ళీ మేము పొద్దున్న ఊరు పోవాలి. ఒక్క శ్లోకం చెప్పే అక్క కూడా చెప్పేస్తుంది, ఇంక వెళ్ళిపోదాం. ఏందండి మమ్మల్ని ఎట్లా ఇరికించారు అనుకుంటున్నావా? ఒక్క శ్లోకం మా అమ్మ కదా చెప్పు.
నీకు వచ్చే శ్లోకం
శుక్లాంబరధరం చెప్పు.
చెప్పేది అంటామే.
వినాయకుడిది చెప్పు, వినాయకమయ్య వస్తలే శుక్లం భరధరం అని చెప్పు.
వినాయకుడు వస్తుంది, చెప్పు చెప్పు సార్.
వచ్చిన కాడికి చెప్పు, ఏమండు
ఈ టిఫిన్
చెప్పు. శుక్లం భరధరం వస్తాయి.
ఎవరు చెప్తాను కదా, చెప్పు నాన్న, ఏం కాదు
చెప్పు చెప్పు తొందరగా చెప్పేస్తే మరి మేము వెళ్ళిపోతాం, నువ్వు కూడా వెళ్ళిపోదుగా.
చెప్పు నాన్న. అమ్మ అమ్మ అమ్మ
ఫోటో తీస్తున్నారు చూడు, నీకు
నేను సెల్ కూడా ఆన్ చేసేస్తాం.
జరుగు
ఫోటో తీస్తున్నారు చూడు నీకు. చెప్పు.
తెలుసా నువ్వు చెప్పు నాన్న,
ఓకేనా? నా టిఫిన్ అయిందా నీకు? నన్ను తిన్నావా? ఓ
నేను పిలిచాను.
ఒక్క సరే అక్క చెప్పేదిలే, నువ్వు చెప్పారు శుక్లామృతం చెప్పే, ఏదైనా చెప్పు, నీ ఇష్టం.
నీకు తెలిసిన శ్లోకం చెప్పు కదా.
శుక్లాంబరధరం విష్ణు.
శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. అగజానన గజానన మహర్నిశం ఏకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే.
అనేకదంతం భక్తానాం
పర్లేదు సార్, చిన్న బిడ్డ కదా, ఆ చిన్నపిల్ల కదా, నువ్వు కూడా చెప్పే మరి వెళ్ళిపోదాం. మరి మేము పొద్దున్న ఊరుకోవాలి, మా అమ్మ కదా.
గురు బ్రహ్మ గురు విష్ణు వచ్చా నీకు?
గురు బ్రహ్మ వచ్చు, అది కూడా చెప్పుద్ది బుడ్డిది కదా. తొందరగా చెప్పే మరి మేము వెళ్ళిపోతాం. చెప్పే ఏం భయం లేదు, మనకు భయం ఏంట్రా, మన ఊరే కదా అమ్మ.
చెప్పు.
చెప్పమా పోనీ పని చేద్దామా, ఈజీ మెథడ్ చెప్పనా? దండం పెట్టు, అందరూ చెప్పేయండి, అందరూ చెప్పేయండి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ అయ్యో ఈ పిల్ల చెప్పట్లేదండి.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ.
చెప్పమ్మ పలుకు తల్లి.
నీ కోసం అని కదమ్మ గొంతు చించుకుంటున్నా. చెప్పు. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ.
కాదండి, మీరంతా తగ్గిపోయారు నీ వలన. అందరూ కలిపి చెప్పాలి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే
కృష్ణ కృష్ణ
హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోవిందా.
హరే రామ హరే రామ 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 హరే హరే గోవిందా తల్లి మరి నీకు తెలుగు వచ్చినాములు రాదు కదా, తెలుగు రాదుగా. తెలుగు రాష్ట్రంలో తెలుగు రాదు, అది మన జీవితం. మన నెల్లూరు వెళ్తే ఆ ఊళ్ళో మాకు తెలుగు రాదని నేను చెప్పింది, ఐదు చదివే పిల్ల. సరే విద్యాశాఖ మంత్రి ఎక్కడున్నారని చెప్దాం అనుకున్నాను. ఎవరు విద్యాశాఖ మంత్రి? మీ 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 ఎమ్మెల్యేనా? కాదు
కాదుగా, మా ఎమ్మెల్యే
నాన్నకి ఇద్దామా?
న్యాయశాఖ
నాన్నకి ఇచ్చి నాన్నకి ఇచ్చి ఓకేనా? ఇదేమో అమ్మకి ఇచ్చే, ఓకేనా? ఇది అమ్మకి ఇచ్చేసి పాప నిద్ర వస్తుంది బొజ్జు అమ్మ. సరే రోజు మంత్రం చదువుకోవాలి నువ్వు బంగారు తల్లి. అయ్యో ప్రసాదం ఉండు శ్రీ విష్ణు శ్రీ విష్ణు శ్రీ విష్ణు. నాన్న ఇంకెవరు ప్రసాదం చేసి ఈ పిల్ల పేరు చెప్పలే మాకు. ఏం పేరు ఈ పిల్ల పేరు? వద్దు బాబు, నువ్వు చెప్పద్దు బాబోయ్. ఏమంటారైనా మీరు? మరి నాన్నకి ఇచ్చేద్దాం.
సాయి సింధు
ఆ చేత్తో ఆ చేత్తో ఎవరు? నాన్నకి ఇచ్చి నాన్నకి ఇచ్చి నన్ను మీకు ఇస్తాను. వస్తుందా? వస్తుందా? చెప్పేస్తే తొందరగా గిఫ్ట్ ఇచ్చి మేము షిఫ్ట్ అయిపోతాం. చెప్పి ఒకటే ఉంది మరి గిఫ్ట్. అక్కకి ఇచ్చేనా? నీకు వద్దా? నీకు ఆ పిల్లకి ఇచ్చేస్తాం. ఇచ్చేనా? నీకు వద్దుగా నాన్న?
కావాలంట.
నీకు కావాలా? అక్కకి ఇచ్చా. ఏమి రావే? ఏం పేరు నీ పేరు?
సౌమ్య.
సౌమ్యకి ఇచ్చేనా చెప్పు తొందరగా. వద్దా? నీకేమన్నా? నీకా అక్కగా? సౌమ్యకి ఏమన్నా? నీకేనా?
నీకు బాగా వస్తాయి కదా.
కన్ఫ్యూజ్ అవుతుంది.
సౌమ్యకి ఇచ్చేస్తాను.
శుక్లాంబరధరం.
ఇచ్చానా ఏమన్నా? నీకేమన్నా మరి? నీకు వేయినా నేను వేయినా? అదా అయితే అయితే అక్కి ఇచ్చేస్తాను.
ఏ
ఇచ్చేనా అక్కకి?
స్వామి కదా స్వామి.
నాన్నకి ఇవ్వనా, అమ్మకి ఇవ్వనా, నీకు ఇవ్వనా? ఎవరికి ఇవ్వను?
ఎవరికి ఇవ్వాలి?
ఇది ఏది అమ్మేది? అమ్మ రండి అమ్మ, మీరు అర్జెంటుగా వేసేయండి. స్క్రూ తీసి స్క్రూ తీసి వేసేయండి మా బంగారు తల్లికి. సౌమ్య ఏమంటారా నాన్న, ఏం చదువుతున్నావు తల్లి?
Fifth class.
అందరూ మంత్రం చెప్పండి, అందరు కార్డులు తీసుకోండి, ఇంటి కోటి చప్పును తీసుకోండి, మనిషి కోటి కాకుండా. అందరు మంత్రం చెప్పండి. హరే కృష్ణ హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నన్ను అందరికీ పేపర్ వచ్చిందా, కార్డు వచ్చిందా, ఇది ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత అలాగే ప్రసాదం కూడా.
ఇక్కడ ఇక్కడ ఆయన పేపర్
ప్రసాదం ఎవరికి రాలేదు, ఇది మనిషి కోటి తీసుకోండి తినేవాళ్ళు అయితే, లేకపోతే ఒకదాన్ని ఇద్దరు సగం చేసుకోండి, కానీ వేస్ట్ చేయకండి, పాడేయకండి. అర్థమైందా? నేను ఫ్రెండు, మీకు ఇచ్చింది పండు, తేడా వస్తే తెస్తా బెండు, అదే నా ట్రెండు, పాడేస్తే నాకు ఒళ్ళు మండు. అర్థమైంది కదా మరి? ఇగో పేపర్ ఎవరికి రాలేదు నన్ను అందరూ పేపర్ తీసుకోవాలి, ప్రసాదం తీసుకోవాలి, కార్డు తీసుకోవాలి, ఏది రాలేదో అడగాలి. అయిపోయిందా? స్వామికి గిఫ్ట్ ఇవ్వాలి. వాళ్ళ వాళ్ళ అన్నయ్యకి ఇచ్చాను, మీ అన్నయ్యగా ఆడు ఇచ్చానుగా.
కార్డు.
పేపర్ సేమ్ ఒక ఇంటికి కూడా చాలురా. ఇప్పుడు ఏం కావాలి ఇప్పుడు మనకి?
కార్డు
అన్నీ వచ్చినాయా?
అది కాదు, అది కాదు కాదు.
కాదు కార్డా ఇదిగోరా. రైట్, అందరి పేపర్ వచ్చిందా?
తెచ్చిన
రైట్ నానా?
రైట్.
ఇప్పుడు ఒరే మగవాడా వెళ్ళరా. సౌమ్య, సౌమ్య అక్క తెలుసా నీకు? దివ్య, దివ్య తెలుసా తెలదా? అక్క తెలుసా? తెలుసా? అక్క వాళ్ళది మీది ఊరు దగ్గరేనా?
ఓన్ సిస్టర్స్ అండి.
వీళ్ళ
మా నేను మా వీళ్ళ మమ్మీ కజిన్స్.
వెరీ గుడ్. వెయ్యి నాన్న, దీనికి హెల్ప్ చేయమ్మా ప్లీజ్. ఒరే రారా, ఏం పేరా?
హర్షిత్ అండి.
బంగారు తల్లి. ఏం చదువుతున్నావు?
టెన్త్.
ఏంటి సంస్కారం చూడండి సార్. హర్షిత్ అని ఊరుకోలే, హర్షిత్ అండి అన్నాడు. నాన్న రోజు మంత్రం చేయాలి నాన్న. ఇది కృష్ణుడిది, బృందావనం నుంచి తెచ్చింది. ఒక మాట చెప్పేశాక మీరు వెళ్ళిపోతురు. ఇది అమలు సౌమ్య, దీన్ని ఏమంటారు ఇంగ్లీష్లో?
Neck.
ఇది నెక్కు. ఈ మాలయ్య కానీ మీకు వచ్చింది లుక్కు, త్వరలో వస్తుంది లక్కు, చూసేవాళ్ళ కిక్కు, కృష్ణుడే మనకి దిక్కు, ఆయనకి నువ్వు మొక్కు, అంబెట్టోని మెక్కు, ఆ తర్వాత మంచం ఎక్కు, మర్చిపోతే సిక్కు, అయిపోతా బుక్కు, పెట్టుకో టిక్కు, ఇన్ నోట్ బుక్. ఏం సార్ మాకు నాన్న అదేందా రోజు మంత్రం జపం చేయాలి. నాకు చాలా ఆనందపడే విషయం ఏంటంటే మీరిద్దరు గాజులు వేసుకున్నారు, వెరీ హ్యాపీ.
శ్రీకాంత్ శ్రీకాంత్ గారు
వాళ్ళు పెద్ద పెద్దలు అయిపోయారు, అందుకని ఇంకా రోజులు బాగోలే, గాజులు వేసుకోరు. మంచోళ్ళే కానీ దిక్కుమాల కాలేజీలు, అందువల్ల మనం ఏం చేయలేం ఏం చేయలేం. ఓ తాడన్న కట్టుకున్నాను ప్లీజ్. ఏ ఓకేనా తల్లి?
దండం పెట్టుకోండి.
రోజు మంత్రం చెయ్యి.
నేను ఒక ఫోటో తీయండి.
కాలు తగలకుండా నేల పెట్టి తలకే అలా కాలు తగలకూడదు నాన్న, ఓకేనా?
తర్వాత ఒక ఫోటో
కాలు ముట్టుకోకూడదు.
కాలు ముట్టకుండా కాలు ముట్టకుండా సార్ మనకేం సార్ తీసుకుందాం నాన్న.
ఒక్క ఫోటో తీసుకుంటా.
అందరికీ అన్నీ వచ్చినాయా? రైట్ నాన్న. మరొకసారి మంత్రం చెప్పండి. హరే కృష్ణ
హరే కృష్ణ
హరే కృష్ణ హరే
హరే కృష్ణ
హరే కృష్ణ
కృష్ణ
కృష్ణ కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే.
కృష్ణ కృష్ణ హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
నాన్న ఇది కృష్ణుడి బృందావన ప్రసాదం.
చేయి పట్టండి.
స్మెల్ చూడాలి. ఒకటేమో తినేది ఇచ్చా, ఒకటేమో వాసన చూసేది, ఇంకోటి చదివేది.
నెక్స్ట్
నేను రోజు మంత్రం జపం చేయాలి, సూర్యుడికి నమస్కారం చేయాలి. స్నానం చేసేటప్పుడు ఆ మగ్గు తీసుకుని గంగా ఏమనాలి?
గంగా.
హే గంగే హే గంగే హే గంగే అని స్నానం చేయాలి.
హే
హే గంగే అనకపోతే నువ్వు దొంగే. మరి అంతే కదా, నోరిచ్చాడు కదా. సూర్యుడికి నమస్కారం చేసి మంత్రం చెప్పాలి. మనకు మంత్రం రాకపోయినా ఓం చెప్పండి, ఓం సూర్యాయ నమః,
ఓం.
సూర్యాయ
ఓం సూర్యాయ నమః అలా పదకొండు సార్లు అనేసి ఇంకెళ్ళిపోవడమే నాన్న.
సూర్యాయ.
నేను పొద్దున్నే లేచి మా బాసుకి దండం పెట్టుకుంటా తెలుసా? ఎవరో తెలుసా మా బాసు? సూర్యదేవుడే.
నాన్న అది బాగా చదువుకోండి నాన్న. హరే కృష్ణ తల్లి నాన్న. కన్నయ్య కన్నమ్మ నాన్న నాన్న కూర్చోండి కూర్చోండి. ఆఫీసే నాన్న. ఆయన ఫోటోది.
ఆపేసి వీడియో ఆపేసి.